నమస్తే, welcome to sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో ఆధార్ కేంద్రాలను పెంచాలి. పట్టణ అధ్యక్షుడు నూకల రంగారావు ఆధ్వర్యంలో తహసీల్దార్కు వినతి. తమిళనాడులో భారీ వరదలు, హెలికాప్టర్ల ద్వారా ఆహారం పంపిణీ. సోషల్ మీడియాలో తప్పుడు ఆరోపణలు మానుకోవాలి. మెదక్ జిల్లా పెద్దశంకరంపేట సర్పంచ్ హితవు. తెలంగాణలో చలిపంజా, ఏజెన్సీ ప్రాంతాల్లో పడిపోతున్న ఉష్ణోగ్రతలు. రెజ్లింగ్ సమాఖ్య అధ్యక్షుడిగా సంజ‌య్ సింగ్ ఎన్నిక, తట్టుకోలేక ఏడుస్తూ వెళ్లిపోయిన మహిళా రెజ్లర్. యువత చదువుతో పాటు క్రీడలో ముందుండాలి. గద్వాల జిల్లా వెంకటాపురం గ్రామంలో క్రిస్మస్ పండుగ సందర్భంగా ఆటల పోటీలు ప్రారంభం. గద్వాల జిల్లా చింతలకుంట గ్రామంలో ఘనంగా శ్రీ ఆంజనేయ స్వామి జాతర, ఆనందోత్సవాలతో డ్యాన్స్, చెక్కభజన కార్యక్రమాలు. సిఐటియు నాయకులపై నారాయణఖేడ్ మున్సిపల్ కమిషనర్ ఆగ్రహం, కార్మికులను కావాలని తప్పుదోవ పట్టిస్తున్నారని ఆరోపణ. పార్వతీపురంలో ఘనంగా సీఎం జగన్ జన్మదిన వేడుకలు, అన్ని వర్గాల వారికి అండగా ఉన్న ఏకైక ముఖ్యమంత్రి అని ఎమ్మెల్యే జోగారావు ప్రశంసలు. మూడో వన్డేలో టీమిండియా ఘన విజయం, సిరీస్ కైవసం. బ్యాటింగ్లో సంజు శాంసన్, బౌలింగ్లో అర్షదీప్ సింగ్ మెరుపులు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాల అమలు కోసం కావలసిన ధృవపత్రాల జారీ వేగవంతం చేయాలని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు నూకల రంగారావు తహసీల్దార్ నాగరాజును కోరారు. నూకల రంగారావు ఆధ్వర్యంలో పట్టణ కాంగ్రెస్ ప్రతినిధి బృందం తహసీల్దార్కు వినతిపత్రం అందించారు. పాల్వంచ పట్టణంలో ప్రజలకు అవసరమున్న దృష్ట్యా మరిన్ని ఆధార్ కేంద్రాల మంజూరుకు సిఫారసు చేయాలని కోరారు. ఏ విధమైన గడువు తేదీ లేదని పాల్వంచ కాంగ్రెస్ పార్టీ తరపున నూకల రంగారావు ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ నాయకులు విజయ్, రాంబాబు, వానపాకుల పాల్గొన్నారు.
ఆన్లైన్ చేసే ఆధార్ కేంద్రాలు ఉన్నాయి, వాళ్ళతో కూడా సమావేశం ఏర్పాటు చేసి మరి ఏమైనా స్లాట్స్ పెట్టుకుని చేసుకోమనండి. ఎందుకంటే పబ్లిక్ ఇబ్బంది పడుతున్నారు అక్కడ.
ఐదు గంటలకి పొద్దున్న వచ్చి లైన్లో ఉంటారు.
పొద్దున్న ఐదింటికి నాలుగింటికి వచ్చి
చేయటం లేదు, జనాలు ఇబ్బంది.
భద్రాచలం మున్సిపాలిటీ మీటింగ్ వచ్చిన తర్వాత మాట్లాడుతాం.
ఈ పథకాల గురించి మనం
పథకాల గురించి మనకైతే ఏమి రాలేదు సార్.
తమిళనాడును వర్షాలు ముంచెత్తుతున్నాయి. వరద గుప్పిట్లో తమిళ ప్రజలు బిక్కుబిక్కుమంటూ కాలం వెల్లదీస్తున్నారు. భారీ వరదలతో రాష్ట్రంలోని చాలా ప్రాంతాలు నీట మునిగాయి. జలదిగ్బంధంలో చిక్కుకున్న ప్రజలను సహాయ బృందాలు సురక్షితంగా బయటకు తీసుకువస్తున్నాయి.
ఇంకా చాలా ప్రాంతాల వాసులు వరద గుప్పిట్లోనే ఉన్నారు. భారీ వరదలతో తమిళ ప్రజలు జీవనం అస్తవ్యస్తమైంది. వరదల్లో చిక్కుకున్న వారి కోసం ఎన్డీఆర్ఎఫ్, కోస్ట్ గార్డ్ సిబ్బంది సహాయ చర్యలను ముమ్మరం చేశాయి. హెలికాప్టర్ల ద్వారా బాధితులకు ఆహారం అందిస్తున్నారు. ఓ యూట్యూబ్ ఛానల్ యజమాని సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేయడం విడ్డూరంగా ఉందని మెదక్ జిల్లా పెద్దశంకరంపేట సర్పంచ్ అలుగుల సత్యనారాయణ అన్నారు. స్థానిక గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. పెద్దశంకరంపేట పట్టణాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి పనులు చేశానని సర్పంచ్ అన్నారు. ఈ నేపథ్యంలో ఎలాంటి ఆధారం లేకుండా సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేసిన ఛానల్ యజమానిపై కోర్టులో పరువు నష్ట దావా వేస్తానన్నారు. ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకొని ప్రజలకు మంచి సందేశం ఇవ్వాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ అలుగుల సత్యనారాయణ, ఎంపీటీసీ వీణా సుభాష్ గౌడ్, ఆర్యవైశ్య నాయకులు పాల్గొన్నారు.
చరణ్ టీవీ సోదరుడు లింగమైన లింగగౌడ అతని పేరు ఉంది, నాకు కరెక్ట్ తెలియదు, లింగగౌడ అతను ఏదైతే ప్రసారం చేసినటువంటి నిన్న మా గ్రామ పంచాయతీ పైన పైన అవినీతిపరమైన ఆరోపణలు చేశాడు. ఆ ఆరోపణలకు నేను కూడా అంగీకరిస్తున్నాను. కానీ ఒక విషయం గుర్తించాలి, ఎరగాలి. ఆరోపణలు చేసే ముందు నా వివరణ కూడా తీసుకోవాలి. తర్వాత ఎక్కడైతే ప్రసారం చేసినటువంటి షాప్స్ అయినా కానీ ఏవైనా కానీ ఆ షాప్ ఓనర్తో అతను వివరణ తీసుకోవాలి. వివరణ తీసుకొని వాళ్ళు చెప్పిన వివరణను నా వివరణ తీసుకొని ప్రసారం చేసినటువంటి అతనికి నేను కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఆ విధంగా కాకుండా ఏకపక్షంగా ఒక సెటర్లు చూయించుకుంటూ ఒక షాప్ చూయించుకుంటూ దీంట్లో లక్షలు తీసుకున్నాడు. ఐదు సంవత్సరాల నుంచి మేము ఇచ్చిన పర్మిషన్లు విరాళాల రూపంలో కానీ పర్మిషన్ సంబంధించిన ట్యాక్స్ దాని కానీ ఏ ఏ మాత్రం డౌట్ ఉన్నా మీరు కానీ గ్రామ ప్రజలు కానీ మా దగ్గర వచ్చిన మీ రిసిప్ట్ పట్టుకొని మా దగ్గర వచ్చి చెక్ చేసుకోండి. ఆ బిల్లుతో పాటు మా దగ్గర జిరాక్స్ బిల్లు కూడా ఉంటుంది. మెయిన్ ఆ బిల్లుతో పాటు ఇంకో మా దగ్గర మీకు ఇచ్చిన బిల్లు ఒరిజినల్ బిల్లు, మా దగ్గర ఉంది జిరాక్స్ బిల్లు. ఆ జిరాక్స్ బిల్లు ఒరిజినల్ బిల్లు పదివేలు ఉంటే ఇక్కడ పదివేలే ఉండాలి. అది నిజమైన గ్రామ పంచాయతీలో వచ్చినట్టు లెక్క. మెయిన్ ఆ పైసలు వచ్చినట్టు ఏవైతే సంవత్సరానికి ఎన్ని పైసలు వస్తున్నాయి, విరాళ రూపంలో ఎన్ని వస్తున్నాయి, ట్యాక్స్ రూపంలో ఎన్ని వస్తున్నాయి, అన్నీ కూడా మేము ఎస్టీఓ రూపం ఎస్టీఓ ద్వారా మెయింటైన్ చేసినాం. మొత్తం కూడా పైసలు అన్నీ తీసుకుపోయి ఎస్టీఓలో కట్టి ఎస్టీఓలోనే డెవలప్ చేసినాం. కానీ శాలరీస్ కానీ కరెంట్ బిల్లు కానీ గ్రామ పంచాయతీకి సంబంధించిన వివిధ ఖర్చులు కానీ దానికి చేయడం జరిగింది.
తెలంగాణ ప్రజలను చలి గజగజ వణికిస్తోంది. ముఖ్యంగా ఆసిఫాబాద్ జిల్లాలో ఉష్ణోగ్రతలు కనిష్ట స్థాయిలో పడిపోయాయి. నిన్న రాత్రి ఆరు పాయింట్ ఆరు డిగ్రీల సెల్సియస్ టెంపరేచర్ నమోదైంది. హైదరాబాద్లో పదకొండు పాయింట్ తొమ్మిది డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ఈ పరిస్థితుల్లో మరో మూడు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా చలి తీవ్రంగా ఉండటంతో పాటు మరింత విపరీతంగా పెరుగుతుందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. చలి పంజా విసురుండడంతో రాత్రిపూట ఉష్ణోగ్రతలు మరింత తగ్గుతున్నాయి. గత రెండు రోజులుగా తూర్పు దిశగా చలిగాలులు వీస్తున్నాయి.
భారత wrestling federation of india కొత్త చీఫ్గా సంజ‌య్ సింగ్ ఎన్నికయ్యారు. పోటీ చేసిన ఎనిమిది మందిలో సంజ‌య్ సింగ్కు అత్యధిక ఓట్లు రావడంతో డబ్ల్యూఎఫ్ఐ చీఫ్గా బాధ్యతలు స్వీకరించనున్నారు. wrestling సంఘం అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. నలభై ఏడు ఓట్లలో సంజ‌య్ సింగ్కు నలభై ఓట్లు పోలయ్యాయి. బ్రిజ్భూషణ్ తమను లైంగికంగా వేధించినట్లు మహిళా రెజ్లర్లు ఆరోపించిన కేసులో ఆయన సమాఖ్య బాధ్యతల నుంచి తప్పుకున్న విషయం తెలిసిందే. wrestling సమాఖ్య ఎన్నికల్లో అనితా షిరాన్ ఓటమి పాలయ్యారు. బ్రిజ్భూషణ్ సన్నిహితుడే మళ్లీ డబ్ల్యూఎఫ్ఐ కొత్త చీఫ్గా ఎన్నిక కావడంతో రెజ్లర్ సాక్షి మాలిక్ తట్టుకోలేకపోయింది. మీడియాతో మాట్లాడి ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది.
ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి. ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. Jogulamba Gadwal జిల్లా అలంపూర్ నియోజకవర్గం ఐజ మండలం వెంకటాపురం గ్రామంలో క్రిస్మస్ పండుగ సందర్భంగా ఆటల పోటీలు నిర్వహించారు. ఐజ మండల మాజీ సింగిల్ విండో అధ్యక్షులు సంకపురం రాముడు క్రికెట్ గేమ్స్ను ప్రారంభించారు. యువకులకు చదువుతో పాటు ఆటలోనూ ముందుండాలని ఆయన పిలుపునిచ్చారు. యువతకు తల్లిదండ్రులు సహకరించాలని, అప్పుడే యువత ప్రతి విషయంలో ముందుకు అడుగు వేస్తారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ తిమ్మన్న, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు. జోగులాంబ గద్వాల జిల్లా కేటిదొడ్డి మండలం చింతలకుంట గ్రామ పంచాయతీ పరిధిలో శ్రీ ఆంజనేయ స్వామి జాతర కార్యక్రమాన్ని ఘనంగా ప్రారంభించారు. అలాగే మౌలాలి ఉరుసు ఉత్సవాన్ని గ్రామస్తులు నిర్వహించారు. ఈ ప్రోగ్రాంకి ముఖ్య అతిథిగా ఏఐఎఫ్బి పార్టీ వ్యవస్థాపకులు గొంగల రంజిత్ కుమార్ పాల్గొన్నారు. ఈ జాతరలో డ్యాన్స్, చెక్కభజన ప్రోగ్రాంను గ్రామ ప్రజలు తిలకించారు. రంజిత్ కుమార్ దేవుని దర్శనం చేసుకున్న అనంతరం మౌలాలి ఉరుసు దర్గాలో పూజల్లో పాల్గొన్నారు. జీవో ప్రకారమే వేతనాలు చెల్లిస్తున్నా కావాలనే కొందరు వ్యక్తులు, యూనియన్ లీడర్లు కార్మికులను రెచ్చగొట్టి తప్పుదోవ పట్టిస్తున్నారని సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ మున్సిపల్ కమిషనర్ మల్లారెడ్డి అన్నారు. సిఐటియు లీడర్ చిరంజీవి ప్రోద్బలంతో ఈ విధంగా చేస్తున్నాడని ఆయన అన్నారు. ప్రజలను ఇబ్బంది పెట్టాలని చూస్తే సహించేది లేదని చట్టపరంగా చర్యలు తీసుకుంటామని కమిషనర్ హెచ్చరించారు. మన్యం జిల్లా పార్వతీపురం గవర్నమెంట్ జూనియర్ కళాశాల మైదానంలో ఎమ్మెల్యే జోగారావు ఆధ్వర్యంలో సీఎం జగన్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. జగన్మోహన్ రెడ్డి పాలనలో బడుగు బలహీన వర్గాలు వారికి కుల మత భేదం లేకుండా సంతోషంగా ఉన్నారని ఎమ్మెల్యే తెలిపారు. అందరికీ సంక్షేమ ఫలాలు అందించే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎంపీపీ, కన్వీనర్, సర్పంచ్లు, సచివాలయ సిబ్బంది, వైసీపీ కార్యకర్తలు పాల్గొన్నారు. దక్షిణాఫ్రికా గడ్డపై భారత జట్టు రెండో వన్డే సిరీస్ కైవసం చేసుకుంది. బ్యాటింగ్లో సంజు శాంసన్, బౌలింగ్లో అర్షదీప్ సింగ్ రాణించడంతో పార్ల్ వేదికగా జరిగిన మూడో వన్డేలో ఆతిథ్య దక్షిణాఫ్రికాపై భారత్ ఘన విజయం సాధించింది. రెండు వందల తొంభై ఏడు పరుగుల లక్ష్య ఛేదనలో సౌత్ ఆఫ్రికా బ్యాటర్లు చేతులెత్తేశారు. టీమిండియా బౌలర్ల దాటికి నలభై ఐదు పాయింట్ ఐదు ఓవర్లలో రెండు వందల పద్దెనిమిది పరుగులకే ఆలౌట్ అయ్యారు. అర్షదీప్ సింగ్ నాలుగు కీలమైన వికెట్లు తీశాడు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో ఆధార్ కేంద్రాలను పెంచాలి. పట్టణ అధ్యక్షుడు నూకల రంగారావు ఆధ్వర్యంలో తహసీల్దార్కు వినతి. తమిళనాడులో భారీ వరదలు, హెలికాప్టర్ల ద్వారా ఆహారం పంపిణీ. సోషల్ మీడియాలో తప్పుడు ఆరోపణలు మానుకోవాలి. మెదక్ జిల్లా పెద్దశంకరంపేట సర్పంచ్ హితవు. తెలంగాణలో చలిపంజా, ఏజెన్సీ ప్రాంతాల్లో పడిపోతున్న ఉష్ణోగ్రతలు. wrestling సమాఖ్య అధ్యక్షుడిగా సంజ‌య్ సింగ్ ఎన్నిక. తట్టుకోలేక ఏడుస్తూ వెళ్లిపోయిన మహిళా రెజ్లర్. యువత చదువుతో పాటు క్రీడలో ముందుండాలి. గద్వాల జిల్లా వెంకటాపురం గ్రామంలో క్రిస్మస్ పండుగ సందర్భంగా ఆటల పోటీలు ప్రారంభం. గద్వాల జిల్లా చింతలకుంట గ్రామంలో ఘనంగా శ్రీ ఆంజనేయ స్వామి జాతర. ఆనందోత్సవాలతో డ్యాన్స్, చెక్కభజన కార్యక్రమాలు. సిఐటియు నాయకులపై నారాయణఖేడ్ మున్సిపల్ కమిషనర్ ఆగ్రహం. కార్మికులను కావాలని తప్పుదోవ పట్టిస్తున్నారని ఆరోపణ. పార్వతీపురంలో ఘనంగా సీఎం జగన్ జన్మదిన వేడుకలు. అన్ని వర్గాల వారికి అండగా ఉన్న ఏకైక ముఖ్యమంత్రి అని ఎమ్మెల్యే జోగారావు ప్రశంసలు. మూడో వన్డేలో టీమిండియా ఘన విజయం, సిరీస్ కైవసం. బ్యాటింగ్లో సంజు శాంసన్, బౌలింగ్లో అర్షదీప్ సింగ్ మెరుపులు. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. మన బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.